అందరికీ జై భీములు. పరమపూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ సౌభాగ్యం కోసం తన నలుగురు బిడ్డల్ని కోల్పోయాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ సౌభాగ్యం కోసం తన భార్యను కోల్పోయాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ రక్షణ కోసం తన జీవితాన్ని పణంగా పెట్టాడు. అటువంటి మహనీయుడి యొక్క జయంతి రేపు. ఈ జయంతికి కొందరు మాత్రమే పాల్గొంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఫలాలు పొందిన వారు కేవలం జయంతులకి వర్ధంతులకి పాల్గొని ఆ మహనీయుడికి మేమే గొప్ప త్యాగం చేస్తున్నట్టు మాట్లాడుతుంటారు మిత్రులారా. జయంతి వర్ధంతులు తప్ప ఎంత ప్రమాద సంఘటనలు వచ్చినా ఈవేళ రాజ్యాంగం మారుస్తామని బీజేపీ ప్రభుత్వం చెప్పినప్పటికీ ఎవరు నిమ్మకు నీరెత్తినట్టుంటున్నారు మిత్రులారా. బాబాసాహెబ్ ఆశించినటువంటి తాను వచ్చిన సమాజానికి తిరిగి ప్రతిఫలం ఇవ్వలేని వాడు రిజర్వేషన్లు అనిపించడం అర్హుడే కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి జయంతులకి వర్ధంతులకి పాల్గొని మిగతా రోజుల్లో పార్టిసిపేషన్ చేయలేనటువంటి వారి కోసం నే మా గురువు మాస్టార్జీ గారు రాసినటువంటి ఒక చిన్న గీతం మిత్రులారా. వర్ధంతి నాడొచ్చినోడు మాయన్న జయంతి నాడు మళ్ళొచ్చే, వర్ధంతి నాడొచ్చినోడు మాయన్న జయంతి నాడు మళ్ళొచ్చే, జై భీము జై భీములంటూ మాయన్న జోరులావు చేసుతాడు, జై భీము జై భీములంటూ మాయన్న జోరులావు చేసుతాడు. పోరాటముంది రమ్మంటే మాయన్న పొయ్యిలో పండి లేవనోడు, పోరాటముంది రమ్మంటే మాయన్న పొయ్యిలో పండి లేవనోడు, ప్రోగ్రాము కాడికొచ్చాడు మాయన్న పొంకానాలు బొంకుతాడు. వర్ధంతి నాడొచ్చినోడు మాయన్న జయంతి నాడు మళ్ళొచ్చే, జై భీము జై భీములంటూ మాయన్న జోరులావు చేసుతాడు. స్టేజీ మీదికెక్కినాడు మాయన్న దేవుళ్ళను నమ్మానంటాడు, స్టేజీ మీదికెక్కినాడు మాయన్న దేవుళ్ళను నమ్మానంటాడు. తెల్లారే మర్నాడే వీడు మాయన్న తిరుపతిలో గుండు కొడతాడు. వర్ధంతి నాడొచ్చినోడు మాయన్న జయంతి నాడు మళ్ళొచ్చే, జై భీము జై భీములంటూ మాయన్న జోరులా ఊజేసుతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఫలాలు పొందిన కొంతమంది కేటుగాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకి తూట్లు పొడుస్తున్న మిత్రులరా.